Welcome to Sweety Kitchen. ఈరోజు బొంబాయి రవ్వతో స్వీట్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ప్రిపేర్ చేసే విధానం అయితే చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. బొంబాయి రవ్వ అంటే సూజీ రవ్వ అండి, సన్న రవ్వ, ఉప్మా రవ్వ. దీంట్లోకి కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ ఇక్కడ చూపించిన విధంగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇది తర్వాత మళ్ళీ గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేద్దాం. ఇక్కడ కావాల్సిన పదార్థాలు పుట్నాల పప్పు, బెల్లము, సోంపు, అలాగే ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడరు, నెయ్యి కావాల్సినంత. ఇప్పుడు మనం ముందుగా తడిపి పెట్టిన ఈ రవ్వ పిండిని అయితే చూద్దామండి. చూడండి, బాగా హార్డ్గా అయ్యింది. ఈ రవ్వ మొత్తం వాటర్ని పీల్చేసుకొని మరీ గట్టిగా అయ్యి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ దీన్ని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి పిట్టులాగే ఉంటుంది టేస్ట్ అయితే. హెల్త్ కూడా చాలా మంచిది. ఈ విధంగా బాగా నీట్ చేసుకుంటూ మనకి చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకొని ఇప్పుడు దీన్ని ఉండలుండలుగా చేసేసుకోవాలి. ఇదైతే మా సైడు మోరంకి స్పెషల్గా ప్రిపేర్ చేస్తారండి. మాలిజా అంటాం మేమైతే దీనికి. మరి మీరేమేమంటారో తెలీదు. మీలో ఎవరికైనా తెలిసింటే కనుక షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో. ఈ విధంగా పల్చగా కాకుండా మందంగా చపాతీలాగా ఒత్తుకోవాలి. పిల్లలు ఎప్పుడన్నా టే స్వీట్లు అడిగినప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఈ మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకొని పెనం మీద వేసేసుకొని ఆయిల్ కానీ వాటర్ కానీ ఏం అప్లై చేయకుండా ఉత్తిన డ్రైగా అలాగే కాల్చుకోవాలి. మరీ ఎక్కువ కూడా కాల్చుకోరాదు. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కాలితే సరిపోతుంది. అన్నీ ఇదే ఇదే విధంగా కాల్చుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే కాల్చేసుకోవాలన్నీ. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే చుంచేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా చేసింటే కనుక తెలుస్తుంది మీకైతే. ఈ విధంగా మా ఊర్లో అయితే రోట్లో వేసి దంచేవాళ్ళు. నేనైతే ఇక్కడ మిక్సీలో వేసి ఈ విధంగా మిక్సీ పడుతున్నాను. చూడండి, ఈ విధంగా ముక్కలు ముక్కలుగా అన్నట్టు బాగా పౌడర్ లాగా వస్తుంది. మొత్తం ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు దీంట్లోకి బెల్లం తురుము, అలాగే సోంపు, ఇలాచి పౌడర్ కూడా వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పుట్నాల తర్వాత యాడ్ చేస్తున్నాను, ఇప్పుడే యాడ్ చేయొద్దు. ఎందుకంటే నేను ఇది మిక్సీ పడతాను మళ్ళీ బెల్లం ఈవెన్గా కలవడానికి అన్నట్టు.
మనం అలాగే కూడా మిక్స్ చేసుకొని తీసుకోవచ్చు. కావాలంటే ఇందులో కొబ్బరి పౌడర్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు, వెండు కొబ్బరి కానీ లేదంటే పచ్చి కొబ్బరి కానీ. నా దగ్గర లేదు ప్రజెంట్, అందుకే నేను వేయట్లేదు. చూడండి, ఇంకా ఫైనల్గా ఈ విధంగా పుట్నాల పప్పు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని కావాలంటే నెయ్యి కూడా వేసేసుకొని తీసేసుకోవడమే. నేను ఇక్కడ మళ్ళీ మిక్సీ పట్టినందుకు బాగా ఉండలాగైతే వచ్చింది. నెయ్యి అయితే ఎక్కువ యాడ్ చేయట్లేదు, కొంచెమే వేసుకుంటున్నాను. మనకు కావాలంటే ఇక్కడ చూపించిన విధంగా లడ్డులాగైనా చుట్టుకోవచ్చు, లేదంటే అలాగే కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెమే ప్రిపేర్ చేసింది కాబట్టి అలాగే తీసుకుంటున్నామండి, లడ్డులేం చుట్టట్లేదు. చూడండి, ఈ విధంగా హెల్తీగా సూజీ రవ్వతో హెల్తీగా స్వీట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. Thank you for watching.